వచ్చేసాం దగ్గరికి హాస్టల్ నుంచి. ఇప్పుడైతే మా ఇంట్లో ఫంక్షన్ కి చికెన్ చేస్తున్నాం.
అంటే జస్ట్ అట్లా అట్లా.
సో మా ఇంట్లో ఫంక్షన్ కి మేము చికెన్ చేస్తున్నాం.
అదే చింతామణి దాటాడంట, పదిన్నర కంతా ఇక్కడికి వచ్చేస్తాను. పదిన్నరకు వస్తానంటున్నాడు. మొత్తం యాభై వేలు క్యాష్.
సో ఈరోజు ఫంక్షన్ ఉంది, దానికోసం మా ఇంట్లో ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
వాడు జోకర్ ఇంటికాడికి వచ్చాను, ఫోన్ చేసి.
సో పసుపు వేస్తున్నారు. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా అత్త ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఎవరు మా అత్త
నేను కాదు మమ్మీ.
ప్రిన్స్ కాదు.
ఇది chicken curry చేస్తున్నారు.
బ్రేసేస్తుంది దీన్ని. అందుకే పక్కన నేను చేస్తా, ఎందుకంటే
చేస్తారు ఇది పలావా చికెనా?
ఎందుకంటే
chicken curry అమ్మ.
ఓ
తిరగబా చేస్తాను.
సో గరం మసాలా పౌడర్ వేసారు. గరం మసాలా పౌడర్ యాక్చువల్లీ మనం కూడా చెప్పే ఈరోజు. సో మొత్తం ఇలా ఉంది. అతను మా వంట చేసే అంకుల్. టమోటాలు వేసుకున్నారు కొంచెం, ఒక రెండు టమోటాలు, రెండు కాదు కొంచెం ఎక్కువే వేసుకున్నారు. ఏ తాత చెక్క లవంగాలు పౌడర్ అది కొంచెం అట్లా వాటర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
కవర్ తీసే తీసే పెట్టు, తీసే
సో బాగా అది బాయిల్ అయ్యే వరకు మనం దాన్ని గరిట పెట్టి తిప్పుకుంటూ ఉండాలి.
కవర్ ఇప్పేసే మూతి ఇప్పేయ్యా.
తెల్ల కవర్ పెట్టింది ఇది కబాబ్ది.
దాన్ని ఆడ పెట్టినా అది ఇది కూడా అది ఇది అది ఇది ఉన్నానా?
ఇంకోటి కూడా ఉంది, అది రెండు.
చికెన్ మసాలా మీద
చికెన్ మసాలా పౌడర్.
సరిపోతుంది కదా.
మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని దాన్ని అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలా. మా ఆ చట్నీ ఆడ పెట్టి, చట్నీ చట్నీ నేను ఒకటి
ఒకటి.
కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం బాగా మంచిగా బాయిల్ అవుతుంది ఇది. చెప్పు. అమ్మో ఎంత బరువు ఉందో. ఏం తాత అది?
ధనియాల పొడి అమ్మా, ధనియాల పొడి కొద్దిగా,
ధనియాల పొడి కొంచెం. అంటే మేము చాలా మందికి చేస్తున్నామంటే వేస్తున్నారు.
టిఫిన్ తినేసి పోదామా లేకంటే తినేకి నిదానంగా నిదానంగా ఆ, తినేసి నిదానంగా పోదాంలే మామ. కాదా, పది గంటల పైన వచ్చి పోదు మామ.
అమ్మ మిరప పొడి
కారం పొడి,
తా, నిదానంగా పోదాంలే తా. కాదు, ఇప్పుడు తిరగనే పోతే కనుక హడావుడిగా వచ్చేస్తారు. నిదానంగా చేస్తాం అంటే అందరూ రాళ్ళ
కొంచెం
కొంచెం వాటర్,
మనమే ఎవరు పని ఉంటుంది కదా మళ్ళా.
తినేసి తీసుకొని వచ్చే వరకు ఇవన్నీ అయిపోయింది.
ఈడే పని ఉంది. ఆ, ఏముంది, టేబుల్ వేసి నిన్న కడిగిస్తాను.
కానీ కర్రీ కర్రీ తెచ్చుకుంటాను, నేను కర్రీ తెచ్చుకుంటాను ఉదయాల వల్ల
కొద్దిగా వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ దాన్ని కొంచెం బాయిల్ చేసుకోవాలి. అది బాగా ఉడక వరకు అట్లానే పెట్టాల. ఒకరితో ఆడుకుంటున్నాను. బాయ్. వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం బాయిల్ చేసుకున్నాం.
ఎందుకు పొగకు మీరు?
చాలు అమ్మా, రాళ్ళు రాళ్ళు సమయం.
ఆ.
తర్వాత కొంచెం సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకుందాం.
సో క్వాంటిటీ బట్టి ఉప్పు, కారం, పసుపు and all masala powders add చేసుకున్నాం. పట్టుకో. వద్దు స్వామి, వద్దులే.
అక్కడ కట్టారు సమయం మళ్ళీ అంతా అంతే.
మమ్మీ తలకాయ ముంచేస్తుంది దాంట్లో. నా తలకాయ కాదు, నీ తలకాయ, ఎందుకంటే చెప్పిండేది నీకే కాబట్టి. ఛీ, థూ.
వల్ల
లాగా ఉండిందా లేదు?
పట్ట.
వేసుకుంటా, నేను వేసుకుంటా.
బాగుంది.
కొట్టాడా?
ఛీ, ఛీ, ఛీ.
చిన్న చిన్న కొట్టు అంటే వాళ్ళు తెగిరిపోతే కరెక్టేలే, వాళ్ళకి తెలుసులే, వాళ్ళకి తెలుసు ఎట్ట కొట్టాలని.
టవల్ తప్పుతుంది. నువ్వే తెచ్చుకో, నాకు కూడా. సో చికెన్ చికెన్ వేసుకున్నాం.
నేను చెప్పినట్లు కొడతాను.
ఉరికే ఉరికే
చిన్నగా తెగిరిపోతాయి, అది బాగుంది.
నిజమే.
సో చికెన్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత కలర్ఫుల్ చికెన్. మమ్మీ దగ్గరకు పోయి చాట్ రావట్లేదు అని చెప్పి మెసేజ్ చాట్స్.
మా పెరుగు పేడ పెట్టినారు కదా, ఒక గ్లాస్ ఇచ్చుకోసం
అవును తాత. మా మా పెరుగు ఒక గ్లాస్ కావాలంట, పెద్ద గ్లాస్.
గ్లాస్ తెచ్చుకోము.
ఓకే, నార్మల్గా కూడా రాలేదు.
అందుకని రావడం లేదు.
పట్టుకో.
సో క్లోజ్ చేసుకున్నాం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అప్పటి వరకు ఉండండి and like, share and subscribe to Chaya Vlog and bye bye.
live పెట్టుకుంటావా నువ్వు? ఏం చేస్తావు? మామూలు వీడియో తీసుకొని.